ఎన్ఆర్ఐ కృషి వల్ల మీ ఇన్స్పిరేషన్ వల్ల మీ ప్రయత్నం అని చెప్పి చెప్పుకోకపోతే అంతేకాదు ముఖ్యంగా మన కల్చర్ మన గోరాలను కూడా అద్భుతంగా లండన్ లో ప్రారంభించి ప్రపంచవ్యాప్తంగా కూడా జరగడానికి దోహదపడ్డది కూడా ఎన్ఆర్ఐ యూకే విభాగం సో చాలా బాగా ఒక మంచి టీం వర్క్ చేశారు మరి ఎన్నో సందర్భాల్లో అక్కడ మేము ప్రొటెస్ట్ చేస్తా ఉంటే మీరు ప్రొటెస్ట్ చేస్తూ మన ఇండియన్ గవర్నమెంట్ కూడా రికగ్నైజ్ చేసే విధంగా ఆనాటి భారత ప్రభుత్వం కూడా ఇది తెలంగాణ ఉద్యమం అంటే ఏదో కొంతమంది నాయకులదే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఉండే ఇంటలెక్చువల్స్ అడుగుతున్నారు ఎన్ఆర్ఐస్ అడుగుతున్నారు ఈ రాష్ట్రం ఏర్పడాల్సిందే అని చెప్పి ఆనాటి మీ పోరాటం ఎంతో ఉద్యమానికి ఊతమించింది ఉద్యమాన్ని రూ తలుగించింది రాష్ట్ర ఏర్పాటుకు దోహదపడ్డది సో ఐ థ్యాంక్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాయకత్వానికి సపోర్ట్ చేస్తూ ఈ గులాబ్ జెండా ముందుకు తీసుకుపోయిన మా యూకే ఎన్ఆర్ఐ విభాగం ఈ రోజు మీటింగ్ లో ఉండొచ్చు ఉండకపోవచ్చు కష్టపడ్డ ప్రతి ఒక్క వ్యక్తికి నేను యావత్ తెలంగాణ ప్రజల పక్షాన బిఆర్ఎస్ పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా చాలా విషయాలు మీకు తెలుసు ఈరోజు బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో అద్భుతాలు సాధించింది ఒకప్పుడు భారతదేశంలో ఏముంటేదంటే బెంగాల్ ఆచరిస్తుంది దేశం అనుసరిస్తుంది అనేవారు కానీ కేసీఆర్ గారు చరిత్రను తిరగరాసినప్పుడు తెలంగాణ ఆచరిస్తుంది భారతదేశం అనుసరిస్తుంది ఇదేదో పొలిటికల్ స్పీచ్ కాదు మీరు లాస్ట్ టెన్ ఇయర్స్ లో చూస్తే మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వర్క్ క్యాపిటా యుద్ధంలో మన తెలంగాణ రాష్ట్రం దేశంలో అగ్రగామిగా ఉంటుంది వర్క్ క్యాపిటల్ పవర్ కన్సంప్షన్ లో ఇండియాలో టాప్ టూ త్రీ లో ఉంటాం మన జీఎస్టి గ్రోత్ రేట్ లో ఇండియాలో ఏ స్టేట్ కూడా మన దరిదాపుల్లో కూడా జీఎస్డి గ్రోత్ రేట్ లో ఉండదు ఎవ్రీ హౌస్ హోల్డ్ ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీ అందించింది కేసీఆర్ గారు యాక్చువల్ గా మన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టలేదు కానీ కేసీఆర్ గారు తనకు తానే డెడ్ లైన్ పెట్టుకున్నాడు అసెంబ్లీలో మాట్లాడుతూ వచ్చే మూడేళ్లలో ప్రతి ఇంటికి త్రాగురు ఇవ్వకపోతే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయము అని చెప్పాడు కేసీఆర్ మా గుండెలు అగ్గిపోయింది అసెంబ్లీలో ఉన్నాం ఇంత ధైర్యంగా చెప్పేవాడు ఎందుకంటే మనకంటే ముందు అరవై ఏళ్ళు పాలించిన వాళ్ళు ఉన్నారు అరవై ఏళ్లలో చేయని పని మూడేళ్లలో చేస్తాను ఒక మారుమూల గోడుగూడెం నుంచి హైదరాబాద్ నగరం వరకు ప్రతి ఇంటికి స్వచ్ఛమైన అందిస్తాను ఆ ప్రోగ్రాం పేరే మిషన్ అని ఒక ప్రోగ్రాం పెట్టి నిజంగా ప్రతిరోజు ఉదయం లేస్తే మనం కాఫీ టీ ఎట్లా తాగుతామో కేసీఆర్ గారు ఉదయం లేవగానే రెండు పనులు చేసేవాడు పవర్ అసలు మనం బిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాడు రాష్ట్రంలో హైదరాబాద్ లో ఫోర్ అవర్స్ పవర్ హాలిడే గ్రామీణ ప్రాంతాల్లో అయితే పొద్దునే ఆరింటికి పోతే రాత్రి ఆరింటి దాకా కరెంట్ రాదు కరీంనగర్ వరంగల్ ఖమ్మం నల్గొండ నిజామాబాద్ ఇట్లాంటి జిల్లా హెడ్ క్వార్టర్స్ అయితే డైలీ సిక్స్ అవర్స్ పవర్ కట్ ఇండస్ట్రీస్ కు త్రీ డేస్ పవర్ హాలివే ఆ సిచ్యువేషన్ లో రాష్ట్రం ఏర్పడింది కానీ వన్ ఇయర్ లో ఎగ్జాక్ట్లీ గ్రామీణ ప్రాంతమా పట్టణ ప్రాంతమా హైదరాబాద్ నగరమా అది పరిశ్రమల గృహ అవసరాల వ్యవసాయమా ఎవ్రీ కన్స్యూమర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ క్వాలిటీ పవర్ ఒక్క సంవత్సరంలో ఇచ్చి చూపించాడు ఒక్క సంవత్సరంలో చేసి చూపించింది అంటే అది కమిట్మెంట్ డెడికేషన్ ఉదయాన్నే మనం కాఫీ దాగినట్టు ఆర్ గారు డిమాండ్ ఎంత ప్రొడక్షన్ ఎంత పర్చేస్ చేయాలి ఉదయాన్నే ఫస్ట్ తన ఐప్యాడ్ తీసుకొని పవర్ డిపార్ట్మెంట్ చూసేవారు దెన్ మిషన్ భగీరథ ప్రోగ్రెస్ చూసేవారు ఇట్లా ఒక డెడికేషన్ తో పనిచేస్తారు నాట్ లైక్ ఏ చీఫ్ మినిస్టర్ ఈ వర్క్ లైక్ సిఇఓ సిఇఓ ఆఫ్ అన్ ఆర్గనైజేషన్ అంత డెడికేటెడ్ గా ఫోకస్డ్ గా పనిచేయడం వల్ల ఆ రకమైన అద్భుతమైన ఫలితాన్ని వస్తుంది సో మనం చేసిన తర్వాత ఇండియా భారత ప్రభుత్వం తెలంగాణ వైపు చూసింది ఆ మిషన్ కాకి అనే రిప్లేస్ చేసి హర్ ఘర్ కో జల్ అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది ఇండియా మొత్తం కూడా మేము నిల్లిస్తాం ఫస్ట్ టార్గెట్ టూ థౌజండ్ ట్వంటీ పెట్టిండ్రు ట్వంటీ త్రీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పెట్టిండ్రు మళ్ళీ ట్వంటీ ఎయిట్ కు ఎక్స్టెండ్ చేసి మూడేళ్లలో చేస్తామంటే కేసీఆర్ మూడేళ్లలో చేశారు పదేళ్లైనా కూడా ఇంకా భారతదేశంలో ఆ ప్రోగ్రామ్ ఇంకా పూర్తి కాదు సరే అఫ్ కోర్స్ మనము ఈ దేశానికి ఉపయోగపడ్డాం ఈ దేశానికి మార్గదర్శకంగా నిలిచాం మనం పెట్టిన పేరు మిషన్ భగీరథ కేంద్ర ప్రభుత్వం పెట్టింది హర్ గర్కి వచ్చారు ఈ రోజు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇండియా కంప్లీట్ అయింది టూ త్రీ ఇయర్స్ లో అది తెలంగాణ రాష్ట్రం బిఆర్ఎస్ పార్టీ ఈ దేశానికి ప్రతి ఇంటికి త్రాగునే మార్గదర్శకమైంది అలాగే మనం ఇంకో ప్రోగ్రామ్ చేస్తాం తెలంగాణలో చాలా చెరువులు ఉంటాయి మనందరము ఏదో ఒక గ్రామం నుంచి వచ్చిన వాళ్ళే బ్యాకెట్ ఏదో ఒక ఊరు ఉంటుంది మనకు సో ఏ ఊర్లో పోయినా పది చెరువులు ఇరవై చెరువులు ముప్పై చెరువులు ఉంటాయి గుంటలు చెరువులు సో అవన్నీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పట్టించుకోకపోతే మనం మిషన్ కాకితీయ అనే ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసి రెనోవేషన్ అండ్ రెస్టోరేషన్ ఆఫ్ విలేజ్ ట్యాంక్స్ అందులో నీళ్లు బాగుంటే గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది బావుల్లో ఉంటాయి బోర్లలో నీళ్లు వ్యవసాయం బాగా అభివృద్ధి చెందుతుంది అందరికీ కూడా పశువులకు పక్షులకు ముఖ్యంగా చేపలు అంతా కూడా ప్రజలు గ్రామీణ పల్లె ప్రజలందరికీ ఉపాధి అవకాశాలు సో ఆ ప్రోగ్రాం బాగా చేసాం మనం వార్ ఫుటింగ్ లో దాదాపు ముప్పై వేల చెరువులను మూడు సంవత్సరాల్లో రిస్టోర్ చేసిన మిషన్ ఆ మొత్తం దేశం యొక్క దృష్టి ఆకర్షించింది అప్పుడు కేంద్ర ప్రభుత్వం అమృత్ సరోవర్ అనే ఒక ప్రోగ్రాం తీసుకొని అందరినీ తెలంగాణకు పంపించారు సెంట్రల్ వాటర్ కమిషన్ చీఫ్ ఇంజనీర్స్ వివిధ రాష్ట్రాల నుంచి ఎంతో మంది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు తెలంగాణకు వచ్చి మన ప్రోగ్రామ్ ను చూసి భారతదేశం మొత్తం కూడా అమృత్ సరోవర్ పేరు మీద ఒక ప్రోగ్రామ్ చేస్తారు సో అట్లా ఒకటి కాదు మన రైతుల కోసం ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇది కంట్రీ అసలు రైతులకు నేరుగా క్యాష్ ఇన్సెంటివ్ ఇవ్వడం అంటే వ్యవసాయం గ్రామీణ ప్రాంతాల్లో ఏమైంది వాడు వంద ఎకరాల భూమి ఉండని యాభై ఎకరాల భూమి ఉండని పది ఎకరాల భూమి ఉండని రైతుకి పిల్లని బట్టి ఇవ్వడానికి రెడీగా లేదు యూకేలో వచ్చి వాడు చిన్న వాచ్మెన్ జాబ్ చేస్తే వెతికి వెతికిస్తారు కారణమేమి ఎందుకు జరిగింది అంటే రైతు అంటే ఆదాయం తగ్గింది రైతు వ్యవసాయం అంటే చిన్న చూపు అయింది అది లాభసాదిగా లేదు ఎంత చేసినా కష్టమే అనేటువంటి భావన వచ్చింది అటువంటి పరిస్థితుల నుంచి కేసీఆర్ గారు రైతు బంధు అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొని ప్రతి ఎకరానికి సంవత్సరానికి పదివేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ దేనికోసం ఫర్టిలైజర్ గాని దాన్ని దున్నడానికి ట్రాక్టర్ రైట్ గాని అట్లా ఎంకరేజ్ చేద్దాం వ్యవసాయాన్ని అని చెప్పి పదివేల రూపాయలు ఇచ్చారు బై పవర్ ఇచ్చాం చెక్ డ్యామ్లు చెరువులు బాగా చేసి ప్రాజెక్టులు కట్టి సాగునీరు అందించాం దాంతో వ్యవసాయం లాభసాటిగా మారింది దాని పర్యవసానమే మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి బహుశా మీ అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది బిఫోర్ టూ థౌజండ్ ఫోర్టీన్ అండ్ ఆఫ్టర్ టూ థౌజండ్ ఫోర్టీన్ చూడండి ఒకసారి రెండు వేల పద్నాలుగు ముందు ఏ కరీంనగరో మహబూబ్ నగరో నల్గొండో మనం ఎక్కడ పోయినా కూడా మూడు లక్షలు రెండు లక్షల రూపాయలకి ఎక్కడ భూమి ఉంటుంది కానీ కేసీఆర్ గారు వచ్చిన ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై లక్షలైంది రెండు లక్షల ఇరవై లక్షలైంది అసలు తెలంగాణలో ఎక్కడ కూడా యాభై లక్షల్లో భూమి లేకుండా సో అట్లా రైతు బంధు అనేది మనం స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆలోచించేది మంచి ప్రోగ్రాం అని చెప్పి దాని పేరు మార్చి పిఎం కిసాన్ యోజన పేరు మీద దేశం మొత్తం కూడా రైతు బంధు రిప్లికేట్ చేసినారు లైక్ దట్ తెలంగాణ ఆచరిస్తుంది భారతదేశం అనుసరిస్తుంది అన్నంత గొప్ప మన విద్యుత్ వినియోగంలో కావచ్చు కరెంట్ లో కావచ్చు రోడ్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ ఏ సెక్టర్ తీసుకున్నా కూడా తెలంగాణ మోడల్ అసలు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ ఏదో ఒక స్టేట్ నుంచి ఏదో ఒక డెలిగేషన్ వచ్చే డ్రింకింగ్ వాటర్ స్టడీ చేసుకోవడానికి పవర్ సెక్టర్ స్టడీ చేయడానికి హరితహారం స్టడీ చేయడానికి యూకే లో మీరు చూసి నిన్నటి నుంచి తిరుగుతా ఉంటే జస్ట్ అకాడమిక్ గా తెలుసుకుంటున్నారు ఒక చెట్టుకు కొట్టాలంటే ఎంత కష్టం ఇక్కడ చెట్లను ఎంత జాగ్రత్తగా చూస్తారు ఎన్విరాన్మెంట్ ఎంత బాగా ప్రొటెక్ట్ చేస్తారు ఎన్విరాన్మెంట్ హౌ ఇంపార్టెంట్ హియర్ అనేది నాకు చెప్తా ఉంటుంది మన మిత్రులందరూ కూడా సేమ్ థింగ్ కేసీఆర్ గారు ఆలోచించారు నో నో అదర్ చీఫ్ ఇండియాలో ఎవరు చేసిన మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ గ్రీన్ కవర్ పెంచి ఇండియాలో ఫస్ట్ అండ్ నంబర్ వన్ స్టేట్ గా తెలంగాణ టెన్ ఇయర్స్ సెవెన్ పాయింట్ సెవెన్ గ్రీన్ కవర్ పెరిగింది జనరల్ గ్రీన్ కవర్ పెంచితే ఓట్లు రావు ఓట్లు వచ్చేది కాదు ప్రజలకు వెంటనే రిలీఫ్ కానీ దాని అర్థం కాదు దాని ఎఫెక్ట్ యూ కెన్ సి ఆఫ్టర్ దికేట్ మేబీ ఎడికేట్ సో అది పొలిటీషియన్స్ కు నచ్చే ప్రోగ్రామ్ కాదు కానీ కేసీఆర్ ఇస్ అ విజనరీ నేను కాదు నా రాష్ట్రం ముఖ్యం నా ప్రజలు ముఖ్యం అనుకున్నాడు కనుక పదేళ్లలో సెవెన్ పాయింట్ సెవెన్ గ్రీన్ కవర్ పెంచారు దానికి చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఆరోగ్య తెలంగాణ అంటే మంచి ఆసుపత్రులు కట్టడం కాదు మన జీవన ప్రమాణాలు పెంచడమే అది నిజంగా ఆరోగ్య తెలంగాణ అవుతుంది సో ది క్వాలిటీ ఆఫ్